హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో chinta chiguru pachadi అండి. చాలా రుచిగా ఉంటుంది. నోటికి తినడానికి పుల్ల పుల్లగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ chinta chiguru పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందులోకి ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలని పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి chinta chiguru చట్నీలోకి ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఎందుకంటే chinta chiguru పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే మిరపకాయలు పడతాయి. ఒకవేళ మీకు ఎండుమిరపకాయలు సరిపోకుండా చట్నీ పుల్లగా అనిపిస్తే కనుక మనం కారం వేసుకొనైనా లాస్ట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన చింత చిగురుని వేసుకోవాలి. చట్నీకి చింత చిగురుకి కాడలు ఉన్నా కానీ వేసుకోవచ్చండి. chinta chiguru ప్యాన్లో వేయగానే ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఫ్రై అవుతుందండి. మీరు కావాలంటే పల్లీల్ని ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీల్ని వేరే బౌల్లోకి తీసేసుకొని నెక్స్ట్ chinta chiguru వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఒకేసారి వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా chinta chiguru మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇది వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే కనుక చట్నీ లూజ్ అవుతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి పోపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు స్పూను పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ chinta chiguru పచ్చడిని వేసుకొని ఈ పోపు మొత్తం chinta chiguru పచ్చడిలో కలిసే విధంగా కలుపుకోవాలి. చట్నీ మొత్తం బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోయినా కానీ కారం సరిపోకపోయినా కానీ వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నా చట్నీలోకి అయితే అన్నీ కరెక్ట్గానే సరిపోయాయండి, అందుకోసం నేనేమీ యాడ్ చేయడం లేదు. రెండు నిమిషాల తర్వాత గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలోకి ఈ chinta chiguru chutney వేసుకొని తిన్నామంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.